బస్టాండ్ కూల్చివేత పనులు పరిశీలిస్తున్న మున్సిపల్ చైర్మన్. ఎల్లారెడ్డి పట్టణంలో ఆదివారం ఆర్టీసీ బస్టాండ్ కూల్చివేత పనుల్ని ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ మరియు మున్సిపల్ కమిషనర్ జీవన్, ఏఈ వినోద్, పాలకవర్గం సభ్యులు ఆదివారం కూల్చివేత పనుల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ పట్టణంలో ప్రస్తుత బస్టాండు శిథిలావస్థలో ఉన్నందున నూతన బస్టాండు కొరకు ఎల్లారెడ్డి మున్సిపాలిటీ నిధుల నుండి 3 కోట్లతో బస్టాండు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, నూతన బస్టాండులో 7 ప్లాట్ఫామ్లు నిర్మిస్తారని, అలాగే ప్రజలకి కావలసిన మరిన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని చైర్మన్ తెలిపారు. ప్రయాణికుల కోసం మున్సిపాలిటీ తరపున బస్సులు ఏర్పాటు చేసే ప్రాంతంలో టెంట్ వేయడం జరుగుతుందని, అలాగే వేసవికాలం వస్తున్నందున మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తామని, 5 మాసాల్లో బస్టాండు పనులు పూర్తవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో councillors Ramu, Erakala Sailu, cooption members Kishan, Mujju, Yellareddy town BRS అధ్యక్షుడు సతీష్, ఎల్లారెడ్డి బీఆర్ఎస్ అధికార ప్రతినిధి రామప్ప, బీఆర్ఎస్ నాయకులు శ్రవణ్ కుమార్, రాజు, లింగం, షరీఫ్, నాగం సురేందర్, సాయిరాములు, ఎన్ శ్రీనివాస్, మున్సిపల్ సిబ్బంది మరియు ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.